అంటే పని ఏంటంట? బుకింగ్ కోసం తిరిగేస్తుందేమో మొండ.
ఎవరు పొట్ట తిప్పలు అలాయే. ఏమంటే మా ఇంటికి వచ్చేవాళ్ళు అమావాస్యకి అట్టు పెట్టాను, పౌర్ణానికి బూరు పెట్టానంటే జీవితాలు వెళ్ళిపోతాయా? మా ఇంటికి రావాలి సంతోషంగా. పగలంతా సందగాడు వచ్చాడు, పొద్దు పొడిచిన దగ్గర నుంచి రాత్రి అయిపోయినా కానీ ఇంట్లోంచి బయటికి వెళ్ళటం లేదండి. ఇదే వ్యాపారం, ఇదే పనిక. ఎప్పుడో 10 రూపాయలు పెట్టానంటాడు. ఇదేంటంటే మా ఇంటికి వచ్చేవాడు మాకు పెట్టాలి కానీ మా దగ్గర పుచ్చుకుపోవడానికి వస్తారా? డబ్బులుంటేనే ఆనందించాలా, రావాలి ఆటలు పాటలు. లేకపోతే మాకెందుకంటే మా ఎదురుగుండా ఈ మొఖాలు. అసలు చూడండి ఎన్ని మాట్లాడుతున్నాం, అసలు ఏమన్నా మనిషికి అభిమానం ఉందంటారా?
బత్తా బత్తా జీడిపప్పులు తినేసింది మొండ. పీనుగులో ఉండేది ఇప్పుడు ఏనుగులో తయారైంది మొండ.
కాదండి, ఎంతసేపు ఆ బస్తాలు గొడవ చెబుతాడైనా. బస్తాలు తినకపోతే ఎప్పుడో తిన్నా వరకు నిన్న తింటే ఇవాళ తినమా, భోజనం చేయమా? అసలు ఈ మధ్యన కొత్త రకం వ్యాపారం మొదలెట్టాడండి. ఈ మల్లిపంది నీడలో ఉంటున్నాడండి. మా ఇంటికి ఎవరైనా వస్తుంటే లోపలికి వెళ్ళబాకంటే శ్రీహరి డబ్బులు తీసుకుంటుందని వాళ్ళకి చెప్పి అక్కడి నుంచే పంపేస్తున్నాడు. మా బ్రతుకు తెరువు మీద దెబ్బ కొడుతున్నాడండి. ఇతగాడిది గడ్డి మీద కాడ కుక్క వాటం. కుక్క గడ్డి తిందో ఏదన్నా వచ్చి గడ్డి తిందామంటే తినకుండా పాడు చేసేస్తుంది. ఇక లాభం లేదండి.
మేము పాడి
మొట్టమొదటిలోనైనా రూపాయి డబ్బులు తిన్నాం కాబట్టి మర్యాదగా పంపేయటమే మానవతా ధర్మం. బాబు సుబ్రహ్మణ్యం గారు ఇవ్వండి దుప్పట్లు,
ఏమండి సుబ్రహ్మణ్యం గారు, మాట కరుగ్గాని మనసు మాత్రం వెన్నపోసం.
బాబు సుబ్బారాయుడు గారు ఇవ్వండి దుప్పట్లు.
సుబ్బారాయుడా మిగులు ఇలా దిగజారిపోతుంది. మళ్ళగా సుబ్బారాయుడు గారు మిమ్మల్ని మనం అంతా మనం అంటే పడిసేస్తుంది మొండ మళ్ళ కదా. ఎవరు నన్ను మరే అన్నావు?
నిన్నేమిటో నీ బావనన్నాను, నీ తాతనన్నాను, నీ ముత్తాతన్నాను, నువ్వు ఒక లెక్క దొంగ ముండా అంటాం అంటాం.
ఏమని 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 నన్ను పట్టుకున్నారు ఏంటంటే ఫుల్ ఇంటర్నేషనల్ ఫుల్ రాస్కల్.
ఏ ఏమిటి బాబు తమరంతస్తు?
నీ అంతస్తు ఎక్కడే, నా అంతస్తు ఎక్కడే, నీ పొజిషన్ ఎక్కడే, నా పొజిషన్ ఎక్కడే?
ఏమిటంటే తమర పొజిషను?
పొట్టి శ్రీరాములు కులం నాది, పొట్లాలు మోసుకునే కులం నీది.
కళ్ళు తెరిపించావు నాయన. నా కూతురు మేళానికి వెళ్ళి మెదలకుండా పడుకుంటే దానికి వేడి వేడి మిఠాయిలు అందించావు, మంచం కింద కూడా చిల్లరలు బలిచ్చావు, దాని అడుగులు అంగాలు మడత పెట్టావు. మరి దాని కాళ్ళు పిసికేవరు దొంగమ్మ.
అమ్మ, ఇవన్నీ ఎప్పుడు చూసింది మొండ?
నా కొంపకొచ్చే వాళ్ళు ఎవరు ఏం చేస్తున్నారో అన్నీ కనిపెడుతూనే ఉంటాను నాయన.
అమ్మ మొండకానా, ఇది కాపలా కాస్తుంది అనుకున్నాను కానీ కంతలో చూస్తుంది అనుకోలేదు మొండ.
నేను అనుకో మరి.
ఏమిటి నేను అడుగులు మొదలు పెట్టానా, దాన్ని కాళ్ళు పిసికానా, కాళ్ళు పిసికాను, ఇంకేమో పిసికాను.
ఏ అవును నిజమే. ఏంటి
అనేకమైన చేసుకుంటాను నేను అంటే పేర్లో నీకేమిటా మట్ట, నీకేమిటా ఈర్ష, నీకేమిటా ద్వేషం, నీకు పెట్టలేదనా, నీకు తినిపించలేదనా, నీకు పిసకలేదనా మొండకానని
ఏ నువ్వా? నువ్వు ఒక్క దెబ్బ కొట్టాను చంపరన్న పళ్ళని ఊడిపోతే ముండా కొడుకు పోనా కంపలేదు బయటకు.
కాళ్ళు చేతులు కూడా చేసి బిల్డింగ్ ఏం చేస్తాను మొండకాను.
నీ వల్ల ఏమీ కాదు.
మున్సిపల్ పీరు మొదలు ముఖ్యమంత్రులాగా మావాలని మన దేశ శాంతికై అదుపులర్పించిన ఘనశాంతి దూతమా గాంధీ తాత.
అవును అవును, ఆయన మహానుభావుడండి.
దండం పెట్టవే మూడక.
ఆయనకి నేనేమిటి, ఎవరైనా నమస్కారం చేస్తారు.
కమ్మ కమ్మని కావ్యములు కుమ్మరింపగ చేయు ధూమ వెంకట స్వామి గుప్తా. ఆయన రాసిన పుస్తకాలు చూడవే, బీరువాలంటే ఎట్టబడి ఉన్నాయో.
అవును ఆయన, ఆయన రాసిన పుస్తకాలన్నీ తమరే ప్రింట్లు వేయించారు మరి.
ఆంధ్ర రాష్ట్ర కళాభిమాని మా శేషజ్ఞాని తాడేపల్లి శేషగుప్త. ఎవరే పాప?
చెప్పరా డబుల్ పేపర్.
ఆయన పెట్టిన భిక్షాన్ని రోజులు మీరు ఇలా కురుకుతున్నారంటేనే.
అందుకే నాయన వేదిక మీదకి వచ్చేటప్పుడు మహానుభావుడికి నమస్కారం సమర్పించుకుని మరి వస్తాం.
అలాంటి తులసి వనముల గంజాయి మొక్కలా నేను పుట్టానే అనుకో, అట్టి శక్తిని పట్టుకుని అరే ఒరే రారా పోరా యారా అంటావో భోగాల సానిముండ, నీ ముఖం బండ, నీ అందం బండ, నా ముందరే.
చూసారండి ఎంత చెడిపోయాడు. సందకాడి నుంచి ఆడేడు పాడేడు కొంపలు తిరిగాడు, ఇక్కడే వస్తున్నాడు. బాబు ఇంకొకసారి పోయింది.
సరిపోలేదా? నీకు సరిపోతే నీకు ఆ మాత్రం పడాలి.
అవును మరి. ఏనాయనా ముందు వచ్చినంత రాలేదే.
ముందు వచ్చినంత ఎక్కడి నుంచి వస్తుంది?
ఆహా అలాగా, నేను చూపిస్తాను రా ముండా కొడక.
ఉన్నదంతా ఇక్కడ అయిపోతేనే ముందు వచ్చినంత రావాలంట. నీ మొగుడు మొన్నటి కింద ఉంటాను, మొహం మీద ఉంటావేముండా?
అంతే.
పోతా పోతానే, నిన్ను మళ్ళీ గుడిసెలో పంపిస్తా.
ఏ నువ్వా?
నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెళ్ళాలా?
ఎంతమంది చెప్పారా ఏమో?
ఆ భూమి గుండ్రంగా ఉండే ముండా తారు రోడ్డు పక్కన తాటే గుడిసెలేసిన ఏ తాచేపలు పడుకుని పావలా టిక్కటెక్క రోజులు వస్తాయేమో ఉండాలని ఆ పిచ్చి బావాని శంకరాలు అనుకున్నావు నీ ఇష్టం వచ్చినట్టు ఆడించడానికి.
అబ్బాబ్బాబ్బా, ఆయన పిచ్చాడు, ఈయన గొప్పాడు, ఊడు పడ్డాడు.
ఆ గొప్పోడి కనుక ఎక్కడ ఎక్కడ ఇరికించేశా, నీ ఇంటి బిల్లులు మొత్తం నా పేరు మీద ఉన్నాయి మా ఇంట.
ఏంటి చూసారండి, ఆ పిల్లకి తెలియక నమ్మి సుమ్మంతాన్ని బంధం మీద పోస్తే సుమ్మంతా తెగ తినేసి పొట్ట పెద్ద ఓదర పొట్టలో పెంచి తిరుగుతున్నావు ముండా కొడుక. ఆ వనజాక్షి కొంప నిలువున ముంచేసావు.
ఎవరు?
ఆ మీనాక్షి 7 వారాలు నగలం వేసేవటం ముండా కొడుక, బోర్న ఏడుస్తుందిరా.
నా శీలాన్ని శంకించావేమోండా, నేను శ్రీరామచంద్రుణ్ణి.
ఏ నామం పట్టుకైనా సరే దానికి తగ్గ నియమం ఉండాలి నాయన.
ఆల్ రైట్, ఇంక నీకు నాకు గిట్టప్పుడు ఇంటో నువ్వు నేను తీరుకోవాల్సిందే.
అదే నిజమైన మాట.
నేను పెట్టిన అనా పైసలు లక్షలు ఇచ్చి పోతాను మొడక మీ అమ్మాయికి.
ఎవరికి పెట్టావు నువ్వు? అమ్మాయికి పెట్టావేమో, అనుభవించి చచ్చావేమో. బాగుందానికి పెట్టిన సొమ్ము గోడకేసిన సున్నం వస్తుంది, వెళ్ళి గీక్కురా.
ఏ బాగుందని పెట్టి సొమ్ములు గోడకేసిన సొమ్ము తిరిగి రాదా?
రాదు.
మరి ఆ మాట నీ ఇంటికి వచ్చినప్పుడు చెప్పేవింట నక్క.
నేను అప్పుడే చెప్తాను, నువ్వు ఇంతకాలం ఇక్కడ ఉంటావట్రా కుక్క.
ఉసుకో అంటే ఉసుకో ఉంటుందండి మొన్న. ఆల్రైట్, మీ అమ్మాయి పెట్టింది తెలిసి నీకు పెట్టింది అనా పైసలు లక్షలు ఇచ్చే పోతాను.
నాకు పెట్టావా నువ్వు? ఎప్పుడు పెట్టావు?
ఎప్పుడు పెట్టానా?
ఎక్కడ పెట్టావు?
ఎక్కడ పెట్టానా?
ఎంత పెట్టావు?
పెట్టివాడు ఏమైనా 10 మందిని తీసుకొచ్చి మీటింగ్ పెట్టాడంటే ఇచ్చేసాను సోమాకి ఇచ్చామంట.
కళ్ళు మూసుకుని పెట్టేస్తాడా? నీ సొమ్ము నా దగ్గర ఏమీ లేదు. ఆహా,
బాగా ఆలోచించుకొని చెప్పది.
ఆలోచించుకుని చెప్తున్నావు.
అది ఆ ఉన్నదానినే బాల సూర్య ప్రభాకళితం ఎలుగొందుచున్నది
ఎక్కడ ఏది? ఏంటది?
అక్కడ.
ఏమిటి?
అది సముచిత్తంతులి రెండలం మల్ల ఇంపల్ దిశలం దొరీయముల సీమల్
ఏమి సేమ?
బాల సూర్య ప్రభాకళితం ఎలుగొందుచున్నది.
ఏంటి?
నా చేతులతో నేను కొనిపెట్టి చీర మడకాను.
ఓరి
నా వస్తువు నీ దగ్గర ఉండే తీసిపోతాను మడకాను.
ఏమంటే పోయిన సంవత్సరం పొన్నూరులో ఈ కళా పరిషత్తు కమిటీ వారు కొన్నారండి మాకు.
అమ్మ ముడకన నూరే తాటిపట్టే ముడకన, కింద ఆకాశం ఉందా పైన పూజ ఉందా ముడకన.
ఏ ఆంజనేయ నాయుడు గారు ఏ కింద ఉంది? ఊరోడు సొమ్మంతా తినేసి కింద పైకి పైది కిందకి కళ్ళు నెత్తికెక్కారా ముండా కొడక. ఈ చీర నువ్వు కొన్నావా?
నా సొమ్ము నాకు ఇచ్చే ముడక తీసిపోతాను.
కృష్ణ సకల ధర్మవేత్తలారా, సకల ధర్మవేత్తలారా, సభాసీనులకు మగాతులారా, సభాసీనులకు మగాతులారా, ఓదయాదులారా, సకల ధర్మవేత్తలారా, ఈ నీచాత్ముడు నా శిరోజములు బట్టి ఇట్లు తెచ్చ నన్ను ఇటకు, ఈ నీచాత్ముడు నా శిరోజములు బట్టి ఇట్లు తెచ్చ నన్ను. ఓ దీన బంధులారా, ఓ కృపాశీలలారా, నన్ను ఆదుకునగరారా. ఈ నీచాత్మును శిరమును దృంచి నన్ను బ్రోవగా వేగమెరారా, ఈ నీచాత్మును శిరమును దృంచి నన్ను బ్రోవగా వేగమెరారా. సకల ధర్మవేత్తలారా, సకల ధర్మవేత్తలారా. కృష్ణ అపర ద్రౌపది కృష్ణ పాహిమాం పాహి పాహిమాం పాహి.
ఇది మహాపతివ్రత అంట. నువ్వు ద్రౌపదివే, ఇది అపర ద్రౌపది. మహాతల్లికి 5 అయితే దీనికి 500 మంది యావో.
కళ్ళు పోతాయి ముండా కొడుక.
అయినా నువ్వు ఉంచుకుంటావో ఓడేసుకుంటావో నాకు ఎందుకు పంపించేసిన ఫ్యామిలీ.
ఎవరు నీకు ఫ్యామిలీ?
My dear చింతలో
చింతామణి నీకు ఫ్యామిలీ ఏమిటి? నువ్వేమన్నా తాళి కట్టావా, కాళ్ళు తొక్కావా, కంకణం కట్టావా ముండా కొడుక?
తాళి కడితేనే మొగుడంటే తగులుకున్నా కూడా మొగుడే.
అబ్బో ఎవరో పంపరు, పంపను.
పంపించేసాను ఫ్యామిలీ. నువ్వు పక్క తప్పుగా,
ఏ ఎందుకు తప్పుకోవాలి? నా ఇంట్లో నేను తప్పుకోవడం ఏంటి?
నువ్వు పక్క తప్పు ఇరిగిపోయినా చేయట్లేదు అవసరం.
నేను తప్పుకోను, నేను నాకు పోతే
ఫస్ట్ సవాల్ ముడకన నాయుడు గారు, రమేష్ గారు ఎక్కడున్నారు? మనవాడు 10 మందిని తీసుకొచ్చాడు మొన్న.
అదే అండి. ఎందుకంటే ఎప్పుడు ఈయన బతుకంతా నాకు తెలుసండి.
ఏమిటనుకుంటున్నా?
ఆయనకి ఆయన కొట్టుకోవడమే, ఎంత కొట్టలేడు.
అవసరమైతే 10 మంది పెట్టుకుని చేస్తాను మొన్ననే.
అదే అది ఆడదాని మీద తొడగొడతావు, కొట్టు కొట్టు,
ఏమిటి నేను ఎక్కడ కొడితే అక్కడ పడతావా?
అక్కడే కొడతావా?
ఉన్నావా? ఇది ఆఖరి మీటింగ్, అంబర్ మీటింగ్ ఇది.
అలాగే అలాగే.
ఆలోచి దూరంగా ఉండకూడదు.
సొమ్మంతా తినేసి
అవును తింటాం.
చింతలు చిత్ర చిత్ర ఇది ఎక్కడ పోయిందో కూడా పెద్దదాని చిన్నదాని రైలు
రారు, రావద్దని చెప్పాను నేను. అవును అవును చెప్పా.
రావద్దని చెప్పావా? చిత్తలు
ఎవరు పడితే వాళ్ళు పిలిస్తే రాబాకండి అని చెప్పా.
చిత్ర చిత్ర
అమ్మా, అమ్మాయి, చిన్నమ్మాయి, ఏమిటి కబురేమిటి? ఎవరు వచ్చారు?
ఏమిటి లోపల
ఎవరు వచ్చారండి? కబురు తీసుకొచ్చారు.
ఏమిటో?
మీ నాన్నగారు చచ్చిపోయారటండి.
మహి చచ్చిపోయాడా?
అవును బాబు.
అయ్యో అయ్యో, నీకప్పుడే నూరేళ్ళు నిండాయా డాడీ? ఫాదరు నాన్నా.
అబ్బబ్బబ్బా, కాశీ హరిశ్చంద్రులాగా ఎంత శృతిపక్కంగా ఏడుతున్నావు నాయన బాబు.
అత్తప్ప, హరిశ్చంద్రుడి కన్నా కష్టాలు నాకే.
ఏమండి,
ఆ హరిశ్చంద్రుడు ఎలాగోలా ఇంకో దశడు పుట్టించుకెళ్తాడు. మా అయ్య ఎలా వస్తాడు అత్తప్ప?
మీ నాన్నగారు చచ్చిపోయింది మీ ఇంటి దగ్గరండి. మీ ఇంటికి వెళ్ళి ఏడవండి, నా కొంపలో ఏడుపులు వినపడడానికి వీల్లేదు.
ఏమి సొమ్మంతా తీసుకొచ్చి మీ ఇంటికాడ ఆడాలా?
అగుగాక ఇది పెద్ద మనుషులు వచ్చే కొంపండి.
మేము వెళ్ళి మా ఇంటికాడ ఆడాలా? పెద్ద మనుషులు వచ్చే ఇల్లు ఇది, బుద్ధి లేని వాళ్ళు వచ్చే ఇల్లు ఇది.
అవును, బుద్ధి లేకే వచ్చావు.
నీ అమ్మ గడుపు మా అయ్యా.
ఒంట్లో నీరంతా కాలంలో వదిలేస్తే బోల్డ్ ఎకరాలు సాగవుతూ ఉండకూడదు.
కృష్ణయ్య, ఈ మురికి కూపం నుంచి ఇకనైనా నాకు విముక్తిని ప్రసాదించవా తండ్రి? కృష్ణ కృష్ణ కృష్ణ.
వస్తావని బృందావని ఆశగా చూసినయ్యా కృష్ణయ్య, నువ్వు వస్తావని బృందావని ఆశగా చూసినయ్యా కృష్ణయ్య, వేణువు విందామని నీతో ఉందామని ఈ రాధ వేచేనయ్యా రావయ్యా. గిరిధర మురహర రాధా మనోహర, నువ్వు వస్తావని బృందావని ఆశగా చూసినయ్యా కృష్ణయ్య రావయ్యా. నీవు వచ్చే చోట నీవు నడిచే బాట మమతల దీపాలు వెలిగించాను, మమతల దీపాలు వెలిగించాను. పదములు కడగాలని కుశలము అడగాలని కన్నీటి కెరటాలు తరలించాను. గిరిధర మురహర నా హృదయేశ్వర, ఈ రాధ గుండెలలో తాపము చల్లార్చరా, ఈ రాధ గుండెలలో తాపము చల్లార్చరా. కృష్ణయ్య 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 కృష్ణయ్య. కృష్ణ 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 పోబోకుమా, హే కృష్ణ పోబోకుమా, హే కృష్ణ పోబోకుమా, పరమాత్మ పరధామ, పరమాత్మ పరధామ, హే కృష్ణ పోబోకుమా, హే కృష్ణ పోబోకుమా, కృష్ణ పోబోకుమా నన్ను వీడకుమా, కృష్ణ పోబోకుమా కృష్ణ కోపపు మానిని వీడకుమా, కృష్ణ కోపపు మానిని వీడకుమా, కృష్ణ కృష్ణ పోబోకు, కృష్ణ పోబోకు, కృష్ణ పోబోకుమా. మౌనులు సంతతము భజింప కనిపింపన్బోని ఈ విటులో రానే వచ్చితివి మద్గృహమునకు ధర్మం బీచనన్ వచ్చి నీగానను రమ్ము రమ్ము చలకు ఈ దోసిని కటాక్షపము బ్రహ్మానందం విధ నీదు దర్శనము. కృష్ణ కృష్ణ దేవకీ నందన వీనుల విందుగా వినిపించి నీ వేణుగానమా, వీనుల విందుగా వినిపించి నీ వేణుగానమా, మురిపించి నన్ను మరపించి, మురిపించి నన్ను మరపించి ఎటేగినావో కృష్ణ, ఎందు దాగినావో కృష్ణ, ఎందు పోయినావో, ఎందు దాగినావో. కృష్ణయ్య, ఈ నీచ వృత్తి అందు నేను జన్మమెత్తి తిరిగి కావున మా అమ్మ ప్రోద్బలము చేయి పాడు వృత్తి అందు చరించుచుంటినే కాని నా మనస వాచ కర్మణ నిన్ను తప్ప అన్య దైవములు నే కొలువనే. అయినను నాకీ జన్మ నుంచి విముక్తిని ప్రసాదించవా తండ్రి, నన్ను అనుగ్రహించవా కన్నయ్య, ఈ పాపిని భ్రష్టురాల్ని కరుణించవా తండ్రి. పాపిని పాపిని భ్రష్టురాలను అది బానిసనై బహునీచ వృత్తిలో వేపులు మోపులు పడి చెరించిన మాటని నిక్కువము. ఇంకా ఆ పాపపు వృత్తి తొక్కను కన్నయ్య, కన్నయ్య, ఇంకా ఆ పాపపు వృత్తి తొక్కను భవచ్చరణాబ్జ యుగంబు సాక్షిగా నాపై ప్రేమ నిలిపి యదునందనా. కృష్ణ తరింపజేయవే కృష్ణ. కరుణాంతరంగుడవు కావా, మరుగేలా నీకిప్పుడు సేవా, మదనాసి పంకజము దేవా, పరమాత్మ నన్ను గనరావా, ఎందు దాగినావో కృష్ణ, ఎందు పోయినావో, దాగినావో. మాధవ, ఇంకనూ మౌనమేనా స్వామి? ఇదా ఈ పద్యం ఒకసారి. పాపిని పాపిని భ్రష్టురాలను అది బానిసనై బహునీచ వృత్తిగా కేవలం పాపులు పడి చరించిన మాటయే నిక్కువము. ఇంకా ఆ పాపపు దారి త్రొక్కను కన్నయ్య, కన్నయ్య, ఇంకా ఆ పాపపు దారి త్రొక్కను భవచ్చరణాబ్జయుగము సాక్షిగా నాపై ప్రేమ నిలిపి యదునందనా. కృష్ణ తరింపజేయవే కృష్ణ. కరుణాంతరంగుడవు కావా, మరుగరా నీకిప్పుడు దేవా, పదరాశి పై దయలు లేవా, పరమాత్మ నన్ను గనరావా, దాగినావో కృష్ణ, ఎందు పోయినావో, ఎందు దాగినావో. మాధవ, ఇంకను మౌనమేనా స్వామి? నన్ను కరుణించవా, నాకు విముక్తిని కలిగించవా కృష్ణయ్య? మాధవ మౌనమా, మాధవ మౌనమా, మాధవ మౌనమా, కనరావా దేవా, కనరావా దేవా, మాధవ మౌనమా. మాధవ మధుసూదన, మాధవ మధుసూదన, కనరావా దరిచేర్చవా నన్ను శోధింపన్యాయమా? రావా దేవా, దేవా కనరావా దేవా కనరావా దేవా మాధవా మౌనమా మాధవా మాధవ. తలుపు చప్పుడగుచున్నది. శ్రీకృష్ణ భగవానుడే నన్ను అనుగ్రహించుటకు వచ్చుచున్నాడు. నేటితో నా పాపం పటాపంచలైపోవచ్చున్నది. నా జీవితం చరితార్థమగుచున్నది. నాకు విముక్తి కలుగుతున్నది.
చింతామణి, చింతామణి,
మీరా
అమ్మయ్య, ఇప్పటికి నాకు చిత్త శాంతి లభించినది.
అదే మట్టు తడిచినారు?
ఆ తరపు నీకేమి కానీ ఇందాక పిడుగుపడినప్పుడు నీవు తడియలేదు కదా.
ఈ శంఖ చేత తండ్రి గారిని విడిచి చక్కా వచ్చినారా మీరు?
నేను విడిచి రాలేదు, వారే మనల్ని విడిచి దివికేగినారు చింతామణి, దివికేగినారు.
ఏమిటి, మీ నాన్నగారు చనిపోయారా? మరి అటువంటి పరిస్థితిలో మీరు ఇంటి దగ్గర ఉండాలి కానీ ఇక్కడికి ఎందుకు వచ్చారు మహాభాగా?
అవును చింతామణి. అది ఏమి అట్లాంటిది? నిజం చెప్పమందువా చింతామణి?
చెప్పండి.
నిన్ను చూడండి ఉండలేక వచ్చేశాను చింతామణి.
ఏమిటిది? ఈ నెత్తిటి మరకలేమిటి?
అవును, గాయము లేని నెత్తురు మాత్రం ఎవరి వయ్యుందురు?
ప్రాకార ద్వారం మూసి ఉన్నది. అసలు మీరు లోనికి ఎట్లు రాగలిగింది?
మనసుండినా మార్గం ఉండకపోవునా చింతామణి? వీధిలో నుంచి పిలిచినా మీకు వినిపించదని తెలిసి గోడ దూక నిశ్చయించుకుని ఆధారము నిమిత్తమై మల్లెపందిరి ఉండు తావునకు వెళ్ళి అందు బయటికి వేలాడు తీగ కొరకు త్రావులాడా. నా అదృష్టవశమున నా చేతికి ఒక త్రాడు లభించినది. దానిని ఆధారముగా చేసుకుని లోనికి దూకగలిగింది. అవును, తాడు అన్న దగ్గుగా కదా స్పృశించవలసినది. అది ఏమో మృదువుగా తగిలినట్టు ఇప్పుడు గుర్తు.
త్రాడా? అదేమో పోయి చూచి వస్తాం పదండి. అది తాడు కాదండి, పాము. దాని పొట్ట విచ్చి నెత్తురు కూడా కార్చున్నది. మీ అందరి నెత్తుటి మరకలు దానివే. ఎంత సాహసం చేసినారు?
దీనికేమి, ఇది గాఢాంధకారములో తెలియక చేసిన సాహసం. తెలిసి చేసిన సాహసం ఒకటి కలది చింతామణి.
ఏమిటిది?
ఏటికడకు వచ్చేసరికి పడవలేకపోయింది. ఇరుటికి ఏదైనా ఆధారము లభించునేమో అని ఆ ఒడ్డునే వెతుకుతుండా నా కాలికి ఒక సాగు తగిలింది.
శవమా?
అవును చింతామణి, దానిని తెప్పగా వనర్చి ఏరు ఇది ఇవలబట్టుకు రాగలుగుతుంది.
ఇంత విపరీతం ఎక్కడైనా ఉండునా అసలు?
అబ్బబ్బా, నా మాట నమ్ము చింతామణి, నిజము చింతామణి.
శవాన్ని తెప్పగా చేసుకున్నవి ఏమిటి? ఏరు ఏది ఈవల ఒడ్డు చేరడం ఏమిటి? ఇది నేను బొత్తుగా నమ్మను.
అబ్బబ్బబ్బబ్బా, నీవు నమ్మవనియే కాదు. పాపం, ఈ గాఢాంధకారములో చెడువానలో నాకంత సహాయం నచ్చిన ఆ శవమును జలజలములో పాడు చేయకుండా ఒడ్డునికి ఇడ్చే వచ్చింది. రమ్ము చూపించారు.
నా మాట అబద్ధమైతే చూడు, శీఘ్రముగా పరికించు.
శ్రీశవం వలె ఉన్నదండి.
శ్రీశవం రాధా కాలివి భూమి కీడైనా వివేకమున మదాల సల్పోలిన రాణి. రాధ, నేను వచ్చాను రాధ, ఏ రాధ? నా రాధ, నా రాధ, చాలివి భూమికిడైనా వివేకమున మదాల సల్పోలిన దాని.